Taste Daily. Taste the Daily.
అత్యంత కీలకమైన ఆ జిల్లాలో ఎమ్మెల్యేలంతా ఉత్సవ విగ్రహాలుగా మారిపోయారా? పెత్తనం మొత్తం ఎంపీ చేతిలోకి వెళ్లిపోయిందా? ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతున్నా ఇన్నాళ్లు ఓపిక పట్టిన శాసనసభ్యులు ఇప్పుడు టైం చూసి కొడుతున్నారా? కథ, స్క్రీన్ ప్లే ఎంపీ చేతుల్లోనే ఉండటంతో తప్పక కొందరు, గొప్పకు ఇంకొందరు అంటకాగినట్టు నటించినా ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారా? ఎక్కడ జరుగుతోంది ఈ టామ్ అండ్ జెర్రీ వార్? ఎందుకలా జరుగుతోంది?
విశాఖ టీడీపీలో జూలకటక పీక్స్కు చేరుతున్నట్టు కనిపిస్తోంది. అంతర్గత రాజకీయాలతో తల బొప్పి కడుతూ హీటెక్కిపోయి ఉన్న ఎమ్మెల్యేలు టైం చూసి పంతం నెగ్గించుకునేందుకు చేస్తున్న ప్రయత్నం కాకరేపుతోంది. ఈ ఊపులోనే పార్టీ విశాఖ జిల్లా అధ్యక్ష పీఠం హాట్ సీటుగా మారుతోందన్న చర్చ లోకల్ టీడీపీ వర్గాల్లో తెగ జరిగిపోతోంది. ఆ పదవి కోసం ఎంపీ శ్రీభరత్ ప్రతిపాదిస్తున్న అభ్యర్థుల విషయంలో ఎమ్మెల్యేలు నెగిటివ్గా ఉన్నట్టు సమాచారం. ఇక్కడ అసలు జిల్లా అధ్యక్ష అభ్యర్థి ఎవరు అనే దానికంటే ఎంపీ ప్రతిపాదిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిందేనని శాసనసభ్యులు డిసైడ్ అయ్యారా అన్న అనుమానాలు సైతం ఉన్నాయి. జిల్లా అధ్యక్ష పదవి అన్నది పార్టీలో అంతర్గతంగా జరిగే ఎన్నిక. కొన్ని జిల్లాల్లో అయితే అసలు ఈ పోస్టు పరిధి, పవర్స్ నామమాత్రమే. కానీ గ్రేటర్ విశాఖలో మాత్రం చాలా పవర్ఫుల్. 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పార్టీ సమన్వయ బాధ్యత జిల్లా ప్రెసిడెంట్దే. పైగా వచ్చే ఏడాది జరగాల్సిన జీవీఎంసీ ఎన్నికలు ప్రధానమైనవి. ఇప్పటివరకు గ్రేటర్ విశాఖలో నేరుగా గెలిచి మేయర్ పీఠం ఎక్కలేకపోయింది తెలుగుదేశం పార్టీ. కానీ ఈసారి మాత్రం ఎమ్మెల్యేల బలం సంపూర్ణంగా ఉంది. విలీన ప్రాంతాలతో కలిపి నగర పరిధి భారీగా పెరగనుంది. ఈ పరిస్థితుల్లో జిల్లా అధ్యక్ష పదవి కీలకంగా మారిపోయింది. అందుకే ఈ పోస్టు కోసం అంతర్గత పోటీ పెరుగుతూ ఉండగా అభ్యర్థి విషయంలో ఎంపీ, ఎమ్మెల్యేలు వేరువేరు పేర్లను ప్రతిపాదించడం ఆసక్తికరంగా మారింది. సిట్టింగ్ ప్రెసిడెంట్ అయిన మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీకి మరోసారి ఛాన్స్ ఇవ్వాలి అనేది ఎంపీ శ్రీభరత్ ఆలోచనగా తెలుస్తోంది. కుదరని పక్షంలో ఎస్కోటకు చెందిన గొంపకృష్ణ పేరును పరిశీలించాలని ప్రతిపాదిస్తున్నారట ఆయన. కానీ వీళ్ళిద్దరితో స్థానిక ఎమ్మెల్యేలకు ఆధిపత్య పోరు నడుస్తోంది. కొందరైతే బాహాటంగానే వ్యతిరేకిస్తున్న పరిస్థితి. కానీ బీసీ నాయకత్వం కోణంలో వీళ్లే కరెక్ట్ అనే భావనలో ఉన్నారట ఎంపీ. కానీ ఎమ్మెల్యేలు మాత్రం వీళ్ళిద్దరూ కాకుండా మరో అభ్యర్థిని ప్రతిపాదించాలని భావిస్తూ ఉండడం ఆసక్తి రేపుతోంది. ఆ ప్రయత్నంలో భాగంగా పార్టీలో సీనియర్ నేత ఒకరు పేరును తెరపైకి తెచ్చి మద్దతు కూడగట్టే ప్రయత్నంలో ఎమ్మెల్యేలు సక్సెస్ అయినట్టు ప్రచారం జరుగుతోంది. దీని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బలంగానే వినిపిస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. ఇటీవల కొందరు ఎమ్మెల్యేల్లో తీవ్ర అసహనం పెరిగిపోతోందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. వాళ్లు గిరిగీసుకుని ఉండిపోతున్నారనే ఫీడ్బ్యాక్ హైకమాండ్కు చేరిందట. పార్టీకి అత్యంత కీలకమైన visakhapatnam లాంటి చోట కార్యక్రమాలు కూడా మొక్కుబడిగా జరిగిపోతున్నాయన్న ఫీడ్బ్యాక్ పెద్దలకు చేరినట్టు తెలిసింది. అందుకే అలసత్వం ప్రదర్శిస్తే షాక్ ట్రీట్మెంట్ తప్పదని హైకమాండ్ ఎప్పటికప్పుడు హెచ్చరిస్తోందని అంటున్నారు.
అయితే ఎమ్మెల్యేల్లో నిర్లిప్తతకు నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్న వ్యవహారాలే కారణమన్న అభిప్రాయం టీడీపీ వర్గాల్లోనే ఉంది. ముఖ్యమైన పనులేవీ జరగకపోవడం వల్లే వాళ్లు కూడా పట్టి పట్టనట్లుగా ఉంటున్నారన్నది లోకల్ వాయిస్. విశాఖ ఎమ్మెల్యేలెవరూ బయటపడడం లేదు గానీ అందరిలో అదే అసహనం ఉందన్నది టీడీపీ ఇంటర్నల్ టాక్. అదంతా ఒకెత్తైతే ముఖ్యమైన నిర్ణయాలన్నీ ఎంపీ శ్రీభరత్ స్థాయిలోనూ ఆయన ఆమోదంతోనూ జరిగిపోతూ ఉండడాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారట ఎమ్మెల్యేలు. అయితే ఎంపీ వర్గం వాదన మాత్రం మరోలా ఉంది. దీర్ఘకాలంలో పార్టీకి అవసరమైన నాయకత్వాన్ని తయారు చేసుకునే పనిలో ఆయనున్నారని, ఆ దిశలో నియోజకవర్గాల వారీగా జరుగుతున్న ప్రయత్నాలు ఎమ్మెల్యేలు వ్యతిరేకిస్తున్నారు అన్నది శ్రీభరత్ అనుచరుల మాట. ఈ పరిస్థితుల్లో 1-2 నియోజకవర్గాలు మినహా అన్ని చోట్ల ఎమ్మెల్యే, ఎంపీ వర్గాలు తయారయ్యాయి. విశాఖ జిల్లా రాజకీయాల్లో ఒక ఎంపీ ఈ స్థాయిలో దృష్టి సారించడం ఇదే మొదటిసారి. స్టీల్ సిటీని ఫైనాన్షియల్, IT, industrial, data కారిడార్గా తీర్చిదిద్దాలి అనేది ప్రభుత్వ లక్ష్యం. ఆ దిశగా నగర పరిధి బాగా విస్తరించనుంది. అందుకు తగ్గట్టుగానే గ్రేటర్ visakhapatnam మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పెరిగేందుకు ఆస్కారం కనిపిస్తోంది. దీంతో గ్రేటర్ ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఎమ్మెల్యేలతో పాటు పార్టీ అధ్యక్షుడు కీలక పాత్ర పోషించాలి. అందుకే ఎవరికి వారు తమకు సంబంధించిన నేతే ఆ సీట్లో ఉండాలని ఆరాటపడుతున్నారు. ఎంపీ ప్రతిపాదిస్తున్న పేర్లను ఎమ్మెల్యేలు వ్యతిరేకిస్తూ ఉండగా శాసనసభ్యులంతా కూడబలుక్కుని తెరపైకి తెచ్చిన అభ్యర్థి పట్ల ఎంపీ సానుకూలంగా ఉండకపోవచ్చనే డిస్కషన్ నడుస్తోంది పార్టీ సర్కిల్స్లో. ఈ చెక్మేట్ పాలిటిక్స్లో చివరికి ఎవరిది పైచే అవుతుందో చూడాలి.